హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. ఈరోజైతే నేను d Mart షాపింగ్కి అయితే వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ మా విన్నుని స్కూల్లో డ్రాప్ చేసి వెళ్దాం అనుకున్నాము. మా విన్నుని స్కూల్కి అయితే పంపించేసి తర్వాత మేమైతే d Mart షాపింగ్కి అయితే వెళ్తున్నాము. టైం ఎయిట్ థర్టీ అయ్యింది. మేము వెళ్ళే రోడ్డు అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ ప్లేస్ అయితే చుట్టూ ఇక్కడ ఏమీ ఇల్లు లేకుండా మొక్కలు చెట్లతో చాలా బాగుంటుంది రోడ్డు అయితే. ఇక్కడ నర్సరీలు షాప్స్ కూడా చాలా ఉంటాయి, వచ్చేటప్పుడు చూపిస్తాను. ఇంకా డిమార్ట్కి అయితే వచ్చేసాము. నేను ఎక్కువగా డిమార్ట్కి అయితే రాను, మా వారిని తీసుకురమ్మన్నా కూడా తీసుకురారు ఎక్కువగా. చాలా రోజుల నుంచి బతిమాలుతుంటే ఇంక ఇవాళ నన్నైతే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఫస్ట్ బైక్ని అయితే పార్క్ చేసేసుకోవడానికి వెళ్ళాము. మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా వచ్చేసాము. అందుకే చాలా తక్కువగా ఉంది ఇక్కడ, లేకపోతే మొత్తం ఫుల్ అయిపోయేవి బండ్లతోనే పార్కింగ్ ప్లేస్ మొత్తం. టెన్ లెవెన్ అయిందంటే మాత్రం చాలామంది వస్తారు. ఇప్పుడే ఓపెన్ చేశారు, అయినా కూడా చాలామంది వచ్చారు. ఇంకా d Mart లోపలికైతే వెళ్ళాము. ఇదైతే బాలనగర్ దగ్గర d Mart అండి. మాకైతే ఇదే దగ్గరని ఇక్కడికే వచ్చాము. స్టార్టింగ్లోనే పిల్లలకి అట్రాక్టివ్గా బిస్కెట్స్ అన్నీ బాగా పెడతారు. మా విన్నునైతే అస్సలు తీసుకురాను డిమార్ట్కి. వచ్చాడంటే ఒక పట్టాను ఉండడు, అటు ఇటు అటు ఇటు వెళ్ళి అన్నీ తీస్తాడు. అందుకే మా విన్ను స్కూల్కి పంపించేసి వచ్చాను. ఇంక ఇవన్నీ లూజ్ అనమాట, మనకి ఎంత కావాలని తీసుకోవడమే. కందిపప్పు, శనగపప్పు, కందిపప్పు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎర్ర కందిపప్పు, నార్మల్ కందిపప్పు అలా. నేనైతే గ్రాసరీస్ ఏం తీసుకోలేదండి, నేను వీటి కోసం అయితే రాలేదు. బేకింగ్ కోసం కోకో పౌడరు, బేకింగ్ సోడా ఇలాంటివన్నీ కావాలని తీసుకోవడానికి వచ్చాను. వచ్చింది ఒకటి తీసుకుని వెళ్ళిపోతే మన లేడీస్ ఎందుకు అవుతాము, అన్నీ తిరిగి చూడాలి. కొన్నా కొనకపోయినా నేను ఇవన్నీ తిరుగుతాను. అందుకే మా వారు త్వరగా తీసుకురారు నన్ను. చాలామంది రీల్స్లో ఇక్కడ ఉండే పల్లీలు పుట్నాలు తింటూ కనిపిస్తారు కదా, నాకైతే ఎంత భయం అండి అస్సలు తీసుకోవడానికి. ఇంక ఇటు వస్తే అన్ని స్పైసెస్ ఉన్నాయండి. నేనైతే కొన్ని చూశాను, కానీ నాకు ఇక్కడ కాస్ట్ ఎక్కువ అనిపించాయి. నేను ఊరి నుంచి వచ్చేటప్పుడే స్పైసెస్ అన్నీ తెచ్చుకుంటాను, ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటాయని. అక్కడైతే నాకు కొంచెం తక్కువగా అనిపిస్తాయి. ఎప్పుడైనా అవసరమైతే మాత్రం తీసుకుంటాను. ఇంక ఇవన్నీ స్పైసెసే. ఈ d Mart అయితే త్రీ ఫ్లోర్స్ ఉందండి. కింద మొత్తం గ్రాసరీస్ ఉంటాయి. కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ అన్ని పికిల్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నాను, ఆనియన్తో టమాటాతో కూడా వడియాలు పెడుతున్నారు. అసలు డిమార్ట్లో వడియాలు కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా రకాల వడియాలు అయితే పెట్టారు. వడియాలతో పాటు అప్పడాలు కూడా ఉన్నాయి. ఇవేమి తీసుకోలేదు నేను, ఊరికే చూసాను అంతే. కొన్నింటికి buy one get one free కూడా ఇస్తున్నారు. పైన అయితే రెడీమేడ్ పానీపూరీస్ ఉన్నాయండి, డైరెక్ట్గా వేయించుకోవడమే. ఇన్ని వస్తువులు ఒకే చోట ఉంటే ఏది తీసుకోవాలో తెలియదండి. అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, కానీ బడ్జెట్ పెరిగిపోతుంది. మనకి అవసరం ఉన్నా లేకపోయినా buy one get one free అని బోర్డు కనిపించిందంటే చాలా అక్కడికి వెళ్ళిపోతాం కదా. మా విన్ను గులాబ్ జామ్ అడుగుతున్నాడు చాలా రోజుల నుంచి, అందుకని గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. అలానే ఫలూదా మిక్స్లో కూడా ఆఫర్స్ ఉంటే ఒక ఫలూదా మిక్స్ అయితే తీసుకున్నాను. దీంట్లో ఒకటే ఫ్లేవర్ ఉంది.
అలానే కస్టర్డ్ పౌడర్ కూడా buy one get one free ఉంది. ఈ కస్టర్డ్ పౌడర్ నేనైతే పిల్స్బెర్రీ వాడతాను, అది తీసుకున్నాను. మళ్ళీ ఐస్ క్రీమ్స్కి, బాదాం మిల్క్, మిల్క్ షేక్స్ ఇలాంటి వాటిలో అయితే యూజ్ చేసుకుంటాను. కేక్స్లోకి అయితే మనకు బేకింగ్ పౌడరు, కోకో పౌడర్ ఇలాంటివన్నీ యూజ్ అవుతాయి కదా, అవి కూడా తీసుకుంటాను. ఎప్పుడు మా విన్నుకి ఇంట్లోనే కేక్స్ చేస్తాను కాబట్టి ఎప్పుడు ఇంట్లోనే పెట్టుకుంటాను ఇవైతే. ఇవన్నీ నూడిల్స్ అండి. బ్యాంబినో తీసుకున్నాను. ఇటు సైడ్ అన్ని soya sauce, vinegar, chilli sauce ఇవన్నీ ఉన్నాయి. అసలు నేను వచ్చింది అయితే జెల్లీ మిక్స్ కోసం, చైనా గ్రాసు లేదంటే అగర్ అగర్ అంటారు కదా, దానికోసం అయితే వచ్చాను. నాకు అది తప్ప అన్నీ కనిపించాయి, అన్నీ తీసుకున్నాను అది తప్ప. అసలు నేను వచ్చినప్పుడే ఉండవో లేకపోతే అసలు పెట్టనే పెట్టరో తెలియదు, కానీ ఎన్నిసార్లు నాకు కావాలనుకుని వచ్చినా నేను కావాలనుకున్నవి మాత్రం ఎప్పుడు ఉండవు. అంతా చూశాను, నాకు ఎక్కడా జెల్లీ అయితే కనపడలేదు. ఇంక ఇప్పి మ్యాగీ కూడా చూశాను కానీ తీసుకోలేదు, ఎందుకు మైదా మళ్ళీ ఇంట్లో ఉంటే తింటానని చెప్పి. చిన్న పానీపూరి బాక్స్ అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అక్కడ నాకు కావాల్సినవన్నీ తీసుకుని కొంచెం ముందుకైతే వచ్చాను. ఇక్కడైతే పేస్ట్, బ్రష్, షాంపూస్, సోప్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా అవి కూడా చూసి కొంచెం ముందుకైతే వెళ్ళాను. తీసుకున్నా తీసుకోకపోయినా నాకు అన్నీ చూడడం అంటే చాలా ఇష్టము, అందుకే ప్రతిదీ చూసుకుంటూ వెళ్తాను. ఇలా లేట్ చేస్తానని మా వారైతే నన్ను ఎక్కడికి shopping కి తీసుకెళ్ళరు. ఎప్పుడు మనం ఇంట్లోనే ఉంటాం కదండి, బయటకు వచ్చేది ఎప్పుడో ఒకసారి కదా. అలా వచ్చినప్పుడే ఎక్కువ బయట టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఇటు సైడ్ వచ్చేసరికి స్టేషనరీ ఐటమ్స్ ఉన్నాయి. మా విన్ను వచ్చుంటే ఖచ్చితంగా ఇవి కొనిపించుకోకుండా కదిలేవాడు కాదు. నాకే కొనుక్కోవాలనిపించింది ఇవన్నీ. కింద ఈ గ్రాసరీస్ అన్నీ చూసేసి పైకి అయితే వెళ్ళాము. ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు. ఇంకా పైన అయితే టూ ఫ్లోర్స్ ఉన్నాయి. ఇంకా వాటికి కూడా వెళ్దామని లిఫ్ట్ అయితే ఎక్కాము. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. ఈ ఫ్లోర్లో మొత్తం అంతా క్లాత్ అలానే ఫుట్వేర్ ఉంటాయండి. జెంట్స్కి, లేడీస్కి, కిడ్స్కి అందరికీ ఇక్కడైతే డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే ఉంటాయి. మా విన్నుకైతే నేను డైలీ వేర్వి ఇక్కడే తీసుకుంటాను, ప్యాంట్లు, టీ షర్ట్స్. అటు సైడ్ అన్ని గర్ల్స్వి, ఇటు సైడ్ అన్ని బాయ్స్వి ఉన్నాయి. మా విన్ను కోసమని కొన్ని ప్యాంట్లు అయితే తీసుకున్నానండి. కొన్ని షర్ట్స్ అయితే చూశాను కానీ మా విన్ను సైజు దొరకలేదు, ప్యాంట్ అయితే తీసుకున్నాను. ఇంక మా వారైతే మా విన్ను కళ్ళజోడు అయితే తీసుకుందామని చూస్తున్నారు, లాస్ట్కి సెలెక్ట్ చేశారు. ఇంక మా విన్నుకి ఫ్యాంట్స్ అవి తీసుకున్న తర్వాత కిందకైతే వచ్చేస్తాము ఫస్ట్ ఫ్లోర్కి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో అన్ని స్టీల్ ఐటమ్స్, ప్లాస్టిక్ బౌల్స్, వంటకు కావాల్సిన కడాయిలు, నాన్ స్టిక్ వేరు, గ్లాస్ వేరు, ప్లాస్టిక్ అన్నీ ఉంటాయి. చిన్న స్టీల్ బాటిల్స్ చాలా బాగున్నాయి. తీసుకుంటానంటే స్కూల్ ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాంలే, ఇప్పుడు వద్దన్నారు. అటు సైడ్ అన్ని కర్టెన్స్, బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ice cream moulds. Last టైమే ఐస్ క్రీమ్ మౌల్స్ అయితే తీసుకున్నానని చెప్పి ఇప్పుడు ఏం తీసుకోలేదు. ఇక్కడ అన్ని నాన్ స్టిక్ వేరు కుక్కర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కాపర్ బ్రాస్ ఐటమ్స్, దేవుడికి సంబంధించినవన్నీ ఉన్నాయి.
ఇంక ఇటు సైడ్కి వచ్చామంటే ఇక్కడ అన్ని స్టీల్ ఐటమ్స్ ఉన్నాయండి. స్టీల్ బాక్సెస్, ప్లేట్లు, స్పూన్స్ ఇలాంటివన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఇంక ఇటు సైడ్ అన్ని బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కర్టెన్స్, బెడ్షీట్స్, ఇవన్నీ గాజు ఐటమ్స్ ఏనండి. కప్స్, ప్లేట్స్, బౌల్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ కప్స్ అయితే కొంచెం రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. ఇంకా అవన్నీ చూసేసి కిందకైతే వచ్చేసామండి. ఇటు పక్క అన్ని చిప్స్, కుర్కురేలు ఇవన్నీ ఉన్నాయి. ఇటువైపు అన్ని చాక్లెట్స్ ఉన్నాయి. అబ్బా, చాక్లెట్స్ ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. shopping అయితే అయిపోయింది. బిల్లింగ్ వేయించుకోవడానికి అయితే వచ్చేసాము. డిమార్ట్లో ఐస్ క్రీమ్ అంటే ఎంతమందికి ఇష్టం అండి? ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదా, ఐస్ క్రీమ్ తినాలనిపించలేదు, అందుకే తీసుకోలేదు. ఇంకా మా shopping అయిపోయింది కదా, ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇందాక చెప్పాను కదా ఈ రోడ్డు చాలా బాగుంటుంది అని చెప్పి. ఇప్పుడైతే కొన్ని కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేశారు. మొక్కలు అయితే చాలా బాగున్నాయి. ఈ షాప్స్లో కూడా డెకరేటివ్ ఐటమ్స్ చాలా ఉంటాయి. హోమ్ డెకరేటివ్ కానీ, దేవుళ్ళ బొమ్మలు కానీ, మొక్కలు కానీ చాలా బాగుంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.